మల్కాజ్గిరిలో శ్రీ మొబైల్స్ 14వ వార్షికోత్సవ వేడుకలు. మల్కాజ్గిరిలోని ప్రముఖ మొబైల్ షాపు శ్రీ మొబైల్స్ తమ 14వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా షాపు యజమాని సురేష్ మాట్లాడుతూ గత 14 సంవత్సరాలుగా తమను నమ్ముకొని ఆదరిస్తున్న వినియోగదారులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
అన్న
ఒక్క నిమిషం ఆగు.
ఇంకో ఫోన్ చూపి.
అంటే అది చూపించిన, అది చూపించినావు అని అంటారు. అలా క్వశ్చన్ చేస్తారు వచ్చి డిమాండ్గా.
ఏ ఎమ్మెల్యేకి ఒకటి ఇచ్చాను అక్కడికి వెళ్ళి.
ఇట్రా నువ్వు.
ఇటు నుంచి ఇట్లా అంట.
నువ్వు ఇట్రా, అమ్మాయి వాడాలి.
స్టార్ట్.
ఓకే.
అది ఫ్లాష్ కొట్టకన్నా వీడియో తీసేటప్పుడు మళ్ళీ ఒకసారి.
స్టార్టా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. Welcome to Sri mobiles Malkajgiri. 14 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం, మీ అందరి సపోర్ట్తో 14 ఏళ్ళ సుదీర్ఘ ప్రయాణాన్ని కంప్లీట్ చేసుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. అలాగే రాబోయే కాలంలో కూడా మీరు ఈ విధంగా మాకు సపోర్ట్ చేస్తూ మేము ముందుకు వెళ్ళే విధంగా మల్కాజ్గిరి వాస్తవ్యులే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, ప్రతి సందర్భంలో కూడా మీకు కొత్త కొత్త స్కీమ్లు, కొత్త కొత్త ఆలోచనలతోటి, కొత్త కొత్త గిఫ్ట్లతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చే విధంగా మీరు మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఉన్నాం. శ్రీ మొబైల్స్ మల్కాజ్గిరి, సురేష్ ఆలంపల్లి.